అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasena, welcome to Mahasena media.
గురించి మాట్లాడతాడు. ఏమన్నా మాట్లాడితే నేను ఒక రెడ్ బుక్ తీసా, రెడ్ బుక్ లో రాసా, ఒరే 4 పేర్లు రాసుకునే దానికి పుస్తకం అవసరం, మతిమరుపు తప్ప.
నాలుగు పేర్లు నువ్వు ఎప్పుడు చూసా? ఆయన బుక్ పెట్టి నిద్రపోతున్నప్పుడు ఆయన బాత్రూంలో దాగుని వెళ్ళి టకటకా చూసి ఎక్కిచ్చేసుకుని వచ్చేవాడు బాబు. అందులో 4 పేర్లు ఉన్నాయా, 40 పేర్లు ఉన్నాయా, 400 పేర్లు ఉన్నాయో చూసుకుంటారు. ఎందుకు భయపడుతున్నారు మీరు? రెడ్ బుక్ అనగానే ఉడికిపోతున్నారు, నాకు అర్థం కాదు. ఓకే పోనీ రెడ్ బుక్ అంటే మీ మీద అంత ప్రభావం చూపించలేదు, వదిలేండి మరి ఆ టాపిక్. ఇది ఎవరు చూసినా అదే. లేదండి లోకేష్ గారు గెలిస్తే ఏం చేస్తాం చెప్పట్లేదండి, రెడ్ బుక్ చూసి మమ్మల్ని భయపడుతున్నారండి అని కేసు కూడా వేయించారు కదరా సిఐడి వాళ్ళతోటి. ఎందుకు భయపడుతున్నారు తమ్ముడు? రెడ్ బుక్ ఓకే, మీ పేరు లేదు కదా అందులో, పోను 4 పేర్లు ఉన్నాయి కదా, పోను వదిలేండి వదిలేండి తమ్ముడు, రెడ్ బుక్ మర్చిపోండి. ఎందుకంటే మీరు కళ్ళ పడుకున్న తర్వాత కూడా రెడ్ బుక్ రెడ్ బుక్ అని కలవరించేస్తున్నారేమో, ఇంట్లో వాళ్ళు మా అక్క చెల్లెల్ని అడిగి తెలుసుకోవాలి మరి.
నలుగురు పేర్లు గుర్తు పెట్టుకోలేని వ్యక్తివి, నీకు బుక్ కావాలా? మాకు బుక్ అవసరంలే, ఇక్కడుంది ఇక్కడుంది.
ఏంటి
5 సంవత్సరాలు ఓపిక పట్టాం. జగన్ అన్నని సైకో అన్నారు, విన్నాం. పనికి మాలిన ఎదవలు కూడా 4 యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కారు కూతలు వస్తుంటే భరించాం, విన్నాం.
అంటే అన్నను సైకో అనకూడదు, మనోడు మాత్రం వచ్చి అందరిని పప్పు అనేయచ్చు, మనోడు మాత్రం వచ్చి ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది మాట్లాడేయచ్చు. తమ్ముడు నీ శాఖ మొన్నదాకా ఇరిగేషన్ కదా, నువ్వు దాని మీద ఏ రోజైనా నీ కాన్సన్ట్రేషన్ పెట్టావా? ఎదుటోడిని నోరేసుకుని పడిపోవటం, బేర్ బేర్ అని అరిచేయటం, అని తిట్టేయటం, జగన్ దాన్ని చూసి ముసి ముసిన వాళ్ళు నవ్వుకోవటం, నీకు మళ్ళీ సీట్ కన్ఫర్మ్ అవటం, అంతే కదా ప్లాన్. ఓకే నీ ప్లానింగ్ బాగుందిరా, వెళ్ళరా తమ్ముడు, అదే ప్లానింగ్ లేదు.
ఏదంటే అది మాట్లాడుతూ ఉంటే ఏమన్నా మాట్లాడితే రాజారెడ్డి ఇది రాజకీయం అంటారు, ఈ అంటాడు, అదంటాడు, వాడు కొట్టాడంటాడు, వాడు నరికాడంటాడు. అన్ని ఓపికతో భరించాం,
కాదా మరి? కొట్టలేదా, నరకలేదా? మొన్న నరకలేదు, ఖండించరా బాబు మరి తమ్ముడు. లేదు లేదు మా బాబాయ్ని మేము నరికామంటున్నారు, మేము నరకలేదు అని ఖండించు. రాజారెడ్డి గారిని ఎవరో నడి రోడ్డు మీద దారుణంగా నరికి చంపారు అంటున్నారు, లేదు లేదు అలా చంపలేదు, ఆయన ఇంట్లో పడుగులు గుండె పడుతూ చనిపోయాడని ఖండించరా తమ్ముడు. ఖండించకుండా అలా అన్నారు ఇలా అన్నారు అంటే మరి అవి నిజాలు కాబట్టి అంటున్నారు, అది నిజం కాదు నువ్వు ఖండించు ఆధారంతో. అరే రే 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 మనం ఏదో పనులు చేస్తాం, అది మాత్రం ఎవరు చెప్పకూడదు, చెప్తే మనం ఫీల్ అయిపోతాం, నోరేసుకుని ఇలా పడిపోతాం.
సహించాం. బిడ్డా, నువ్వు రాసింది కాదు రెడ్డి బుక్కు. జూన్ 10 లోపల జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు.
తమ్ముడు మర్చిపోయావా, ఇప్పుడు కూడా జగన్ అన్నే ముఖ్యమంత్రి రా తమ్ముడు. అన్నీలే ఇప్పుడు కూడా మన జగన్ అన్నే మన ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వారు ఆయనే కదా. మళ్ళీ జూన్ తర్వాత అవుతారు అంటున్నావు అంటే ఇప్పుడు ఉన్నదా జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఇంకెవరు sajjala రెడ్డి గారా, లేకపోతే ఇంకెవరైనా పరిపాలిస్తున్నారు చెప్పరా బాబు. జూన్ 25 తర్వాత జగన్ గారు వస్తున్నారా? నువ్వు ఇలాంటి లేని పొండి ఓట్లు ఎట్టరావు జనాలకి. నిజంగానే జగన్ అన్న డమ్మీలకి మమ్మీ అనుకుంటారు.
ఇప్పుడు ఆయనే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరంటే మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మనసు బాధ ఉన్నా ఖచ్చితంగా ఆయనే కదా. నువ్వేట్రా తమ్ముడు జూన్ తర్వాత అంటావు? అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasena, welcome to Mahasena media.
మీ ఆశీస్సులు మీరు అండ ఉన్నారని చెప్పి నమ్మి ఈ రోజు ముందుకు వెళ్ళి ఈ రోజు ముఖ్యమంత్రి అయితే వీడు పాదయాత్ర చేశాడు. చేసి నేను ప్రజల కోసం చేస్తున్నాను అన్నాడు. పట్టుమని 100 కిలోమీటర్లు 500 కిలోమీటర్లు నడవాల. అబ్బని లోపలేస్తే భయపడి ఢిల్లీకి పారిపోయినాడు. 50 రోజుల పాటు కనీసం ఈ రాష్ట్రంలో ఎలా ఉన్నాడు? ఈ రోజు ధైర్యం
ఢిల్లీ వెళ్తే భయపడి పారిపోయినట్ట? ఎప్పుడైతే సిబిఐ అవినాష్ రెడ్డి మీదకి వెళ్తుందో వెంటనే జగన్ ఢిల్లీకి వెళ్ళేవాడు. అంటే దాని అర్థం ఏంట్రా బాయ్, పారిపోవడమేనా దీని? ఎప్పుడైతే వివేకానంద రెడ్డి గారి కేసు బయటకు వస్తుందో వెంటనే మనోడు ఢిల్లీ అంటే పరుగు, భయపడి పారిపోవడమే, ఇంకా ఏ పని ఉండదు. ఓ వెంకటేశ్వర స్వామి విగ్రహం పట్టుకుని వెళ్ళి రాష్ట్ర రాజకీయాల కోసం సీఎం గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడడానికి వెళ్ళారండి అనేమో మాకు సాక్షిలో వార్తలు. ఇది రాష్ట్ర రాజకీయాల కోసం మాట్లాడడానికి మరి ఎప్పుడు అవినాష్ రెడ్డి మీద కేసు వస్తున్నప్పుడు వెళ్ళాలా? అలా వెళ్తే మరి ఓకే జగన్మోహన్ రెడ్డి అల్లిపోయి పారిపోడు, వివేకానంద రెడ్డి గారు మాట బయటపడితే జగన్మోహన్ రెడ్డి గారు మెడ కూడా చుట్టుకుంటుంది, మొత్తం పార్టీ అంతా గంగలో కలిసిపోద్దని జగన్మోహన్ రెడ్డి గారు కూడా భయపడి పారిపోయాడు అని నువ్వు ఒప్పుకుంటే ఓకేరా, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినందుకు పోనీ నువ్వు అన్నట్టు అనుకుందాం. ఎవరైనా ఢిల్లీ ఎందుకు వెళ్తారా అబ్బాయి? అది మన రాజధాని. నీ నాటి వాళ్ళకి అది ఎలాగా తెలిసి సావదు. మన రాజధాని కాబట్టి ఖచ్చితంగా అక్కడికి వెళ్తారు. నేషనల్ మీడియాతో డీల్ చేసేటప్పుడైనా సుప్రీంకోర్టు లాయర్లతో డీల్ చేశాడు, అదంతా ఎప్పటికప్పుడు బయట పెట్టారు కదరా అబ్బాయి. జగన్మోహన్ రెడ్డి వెళ్తారు ఢిల్లీ, ఏం మాట్లాడాడు ఏ రోజు అని చెప్పాడారా నీకు నాకు? నీకు నాకు చెప్పలేదు పోను సార్. ఓకే, ఎప్పుడన్నా ప్రెస్ మీట్ పెట్టి ఢిల్లీ ఎలాగ వచ్చాను, మొత్తం చర్చలు ఎలా జరిపాం, మోడీ గారు ఎలాగా అన్నారు, అమిత్ షా గారు ఎప్పుడన్నా చెప్పాడా? లోపల వెళ్ళి గుసగుసలు గుసగుస గుసగుసలు గుసగుసలు ఆడేస్తారు, బయటకు వచ్చి రాష్ట్ర భవిష్యత్తు కోసం డిస్కస్ చేసిన జగనన్న అని నీలాంటి భజన బృందంతో మా అందరికీ ఊదర కొట్టించటం ఏమరా బాలేదు. అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasena, welcome to Mahasena media.
Chandrababu Naidu గారు కానీ లోకేష్ గారికి కానీ బీసీలు అంటే ఎప్పుడు కపట ప్రేమే.
అక్క తప్పు కదా అక్క, అలాంటి మాటలు మాట్లాడొచ్చా? ఓకే, ఇప్పుడు దాకా ఏదో వాళ్ళు చెప్పింది స్క్రిప్ట్ యాజ్ it is దింపేసావు మంచిదే, కానీ బీసీలు అంటే కపట ప్రేమ అక్క. నువ్వు గతంలో మాట్లాడిన మాటలు అప్పుడే మర్చిపోతే ఎలాగా? నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోయినా గూగుల్ మర్చిపోద్దటి. ఉండక్క చెబుతాను, అలాగే ఉండు లైన్లో. అక్క ఎక్కడో అక్క దా ఒకసారి వీడియో చూద్దాం అక్క.
మీరు సైబరాబాద్ లో పెట్టిన చెట్టు ముక్క సార్ నేను. అలా సైబర్ టవర్స్ లో ఎదిగి ఈ రోజు మీ ముందు నేను ఇలా అయ్యానని చెప్పుకుందామని వచ్చాను. నన్ను కన్న నా దేశం నమాం నమామి అంటూ జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
ఈ నియోజకవర్గ ప్రజలందరి సాక్షిగా చెప్తున్నా.
అక్క నువ్వన్న మాటలే కదా ఇయ్యి, ఎవరన్నా ఏమైనా క్రియేట్ చేశారా?
నువ్వు ఎక్కడో ఒక సైబర్ టవర్లో నీకు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసుకునే అవకాశం ఇచ్చింది చంద్రబాబు గారు. ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసుకుంటున్న నువ్వు దానిలో డెవలప్ అయ్యావు, చక్కగా అమెరికాలో ఏదో కంపెనీ పెట్టావు, మంచి ఓకే, మంచి స్థాయికి ఎదిగావు. స్థాయికి ఎదిగితే నీలాంటి యంగ్స్టర్స్ ఉండాలి, నీలాంటి బీసీ మహిళలు రాజకీయాల్లో కూడా ఉండాలి, నీలాంటి యూత్ రాజకీయాల్లోకి వస్తే ఆ బీసీ వర్గానికి ఏదో మేలు చేస్తావని నిన్ను పిలిచి కదా సీట్ ఇచ్చింది, నిన్ను పిలిచి కదా తెలుగుదేశం పార్టీ నీకు రాజకీయ భిక్ష, నీకు రాజకీయ జీవితాన్ని ఇచ్చింది తెలుగుదేశం పార్టీ కదక్క. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి బీసీలు అంటే చిన్న చూపు అంటాం ఎంత ఘోరమక్కిది. తిన్న ఇంటి వాసాలని టకటకా లెక్కెట్టడం కదా, అవునా కదా చెప్పు? అది ఎక్కడైతే మనం పాలు తాగాం అక్కడే విషం కక్కడం కాదా? ఏముందాక ఎంత దారుణంగా మాటలు మార్చేటు. ఓకే, నువ్వు ఇప్పుడు పార్టీలో ఉన్నావు, నీకు నచ్చింది ఆ పార్టీని నువ్వు పొగుడుకో, ఆ పార్టీ గురించి ఏదన్నా ఇప్పుడు లేనిపోయిన డ్రామాలు ఆడమన్నారు, ఆడుతున్నావు కదా. కానీ గతంలో మరి నువ్వు చెప్పిన మాటలు చెరిగిపోతాయి టక్క ఏమన్నానే. నీకు అసలు రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ, ఆ చంద్రబాబు నాయుడు గారే. యూత్ని ఎంకరేజ్ చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇంకెవరు లేరు ఇక్కడ. అలాంటి ఆయన మీద మరి ఇలాంటి మాటలు మాట్లాడితే నాలాంటి వాడికి ఎలా ఉంటుందక్క? తప్పక అలాంటి మాటలు మాత్రం మాట్లాడుకో. ఇంకా చెప్పక
బీసీలకు టీడీపీ హయాంలో వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఈ రోజు మీరే చూస్తా ఉన్నారు గుంటూరులో ఏం కల్చర్ అండి.
అక్క, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఒక బీసీ సామాజిక వర్గమే అచ్చెన్నాయుడు గారు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆ స్థాయి నాయకులుగా ఉన్న యనమల రామకృష్ణుడు గారు ఒక బీసీలే, ఓ బీసీ నాయకులే. ఇంకా చెప్పాలంటే మన అయ్యన్న పాత్రుడు గారు టాప్లో ఉంటారు కదా తెలుగుదేశంలో, ఆయన కూడా ఒక బీసీ వర్గమే. అలాగే ఇది బీసీలకి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఇచ్చాడాక రాష్ట్ర అధ్యక్షుడు కానీ ఉపాధ్యక్షుడు ఎవరన్నా ఉన్నారు బీసీలు? అలాంటి నువ్వు మరి తెలుగుదేశం పార్టీ మీద అన్ని మాటలు అనకక్క, హృదయం గాయపడుతుంది నాకు.